ఎప్పుడైతే రోజా గారు వైస్సార్సీపీ పార్టీకి దూరంగా ఉంటారో అప్పుడే అప్పుడే నాకు తెలిసి పార్టీ పుంజుకుంటుంది, సరేనా. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అరెస్ట్ తోటి చాలా కుంగిపోయింది, సరేనా. మొన్నటి వరకు కూడా బయటకు వచ్చి మాట్లాడేవారు, ఇప్పుడు ఎవరు బయట రావట్లేదు, సరేనా. ఏ ఎమ్మెల్యేలు గట్రా ఎవరు వచ్చి మాట్లాడడానికి ధైర్యం చేయట్లేదు. ఇంకా ఎవరు లేకుండా రోజు చేత మాట్లాడుతున్నారు. రోజా గారు అంటే మాట్లాడతలేదు ఆవిడ, ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఊగుతుంది. ఈ ఊగుడికి ఏంటంటే మామూలుగా ఇటు జ- ప్ర- ప్ర- కూటమి కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, లేదంటే టీడీపీ కార్యకర్తలు కానీ, నార్మల్ ఓటర్స్ కానీ పిచ్చ కోపం ఉంటున్నారు మాటలు. ఆవిడ మాటలకే ఎత్తి అంతా పొందుతున్నది మాటలకి. ఆవిడ ఇష్టమని మాట్లాడతారా, సరేనా. ప్రతి మాట కూడా మనిషిని కోపం రప్పించడం తప్పించి శాంతించడానికి ఉండదు. నిజం చెప్తాను, ఆవిడ పార్టీ మాట్లాడితే ఎప్పుడైతే మాట్లాడుతుందో అప్పుడు పుంజుకుంటుంది అంతే. ఆవిడ మాట్లాడినంత సేపు ఎప్పటికీ పుంజుకుని తెలుసు. ఇరవై తొమ్మిదిలో కూడా కష్టమే. ఈవిడ ఇలా మాట్లాడుతుందంటే ఇరవై తొమ్మిది కూడా ఓటేయడు కూడా ఓటర్స్ కూడా ఉంటారు నాకు తెలిసి. మీ జన వైస్సార్సీపీ కార్యకర్త ఉంటే ముందు మీరు టీడీపీని ట్రోల్ చేయడం, జనసేనని ట్రోల్ చేయడం కాకుండా ఆ రోజా గారు నోరు మూయించుకోండి. నోరు మూయించుకుంటే ఇరవై తొమ్మిదిలో ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. లేదంటే ఇలాగ ఉంటుంది, సరేనా. నిన్న కాక మొన్న విచ్చలపడితనంగా కూతురు కోసం కొడుకు కోసం ఏడు చేసింది. మళ్ళీ ఇప్పుడేమో ఎమ్మెల్యే అందరినీ తిడుతుంది. ఎమ్మెల్యేలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు, తర్వాత వైస్సార్సీపీ పదకొండు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, సరేనా. ఎప్పటికైనా సరే రోజా గారు వైఎస్ఆర్సీపీకి దూరం అయిపోయి నేను రాజకీయాలంగా ఉండనని చెప్తేనే నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పుంజుకుంటుంది. ఇప్పుడు బాగా డల్ అయిపోయింది అసలు. ఇప్పుడైతే మామూలు బయటకు వచ్చి వైఎస్ఆర్ వైఎస్ఆర్ తరపున మాట్లాడే వాళ్ళు లేరు అసలు నాకు తెలిసి. బయటకు వచ్చి ఓపెన్గా గట్టిగా మాట్లాడేవారు లేరు, కార్యకర్తలు కాకపోయినా లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా సరే. ఎందుకంటే మాట్లాడడానికి స్కోప్ లేదు, అలాగే మాట్లాడడానికి స్కోప్ లేదు, అసలు ఏ మాట అర్థం కావట్లేదు. ఇంకా అందుకని రోజును వదులుతారు బయటకి. ఈవిడ ఏం చేస్తుందంటే ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీకి నష్టం చేస్తుంది కానీ వైఎస్ఆర్సీపీకి ఈవిడ వల్ల ప్రయోజనమే లేదు, సరేనా. ఎవరన్నా సరే దయచేసి ఆవిడ్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి దూరం పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీకి బెటర్ నాకు తెలిసి.